హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరితోటి ఈజీగా చేసుకునే 6 రకాల రెసిపీలను చూపిస్తున్నానండి. ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఈ రెసిపీలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. జనరల్గా కొబ్బరి ఉండలు చేసినప్పుడు 2 లేదా 3 రోజులకే పాడైపోతుంటాయి కదా. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. జస్ట్ 5 నుండి 10 నిమిషాల్లో మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినొచ్చు అనమాట. మరి ఎలా చేసుకోవాలనేది చూద్దాం రండి. ఈ కొబ్బరి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొబ్బరి తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బ్రౌన్ పార్ట్ని మొత్తం చెక్కుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి 1.25 కప్పు అంటే ఒక కప్పు మీద పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. నేను చెప్పిన మెజర్మెంట్లో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి అన్నమాట లడ్డూలు. సో ఇలా బెల్లం వేసుకున్న తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు అంటే బెల్లం కరిగిపోయి పాకం అనేది వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి. పాకం అంటే ఏం అవసరం లేదండి, కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాతకి ఇందులోకి కొబ్బరి తురుము అనేది వేసుకోవాలి. అంటే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని కొలిచి చూస్తే 2 కప్పుల వరకు అయిందనమాట. సో ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాతకి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఒక 5 లేదా 6 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది పచ్చివాసన పోయి లడ్డు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాతకి మనం ముందుగా పాకం పట్టుకున్నాం కదండి, ఆ బెల్లం సిరప్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ వేసిన తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 3 లేదా 4 నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేయాలండి. ఈ రెసిపీ అనేది ఎప్పుడైతే కొద్దిగా దగ్గర పడుతుందో ఆ స్టేజ్లో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇలాచి పౌడర్ వేయడం వల్ల మనకి లడ్డు అనేది చాలా రుచిగా ఉంటుందండి. సో ఇలా ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఉండలు అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కలిసిన తర్వాతకి ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే మనకి ఉండలాగా అవుతుందా లేదా కొద్దిగా తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండలాగా చుట్టేసుకోండి. ఎప్పుడైతే మనకి ఇలా ఉండ ప్రిపేర్ అవుతుందో ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మనకు కొద్దిగా తొందరగా చల్లారుతుందండి. సో లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాతకి మనం కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఈ లడ్డు అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా ప్రిపేర్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాతకి వీటిని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాతకి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే, మనం బయట పెట్టుకుంటే ఒక 10 డేస్ వరకు, అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సింపుల్గా అందరింట్లో ఉండే ఈ కొబ్బరితోటి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట.
ఈరోజు గోధుమ పిండితోటి కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఈ పద్ధతిలో చేశారంటే పాడయ్యే ఛాయిస్ ఉండదు, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఇలా బూరెలు తినాలనిపించినా కానీ క్విక్గా ఒక 10 నిమిషాల్లో ఈ బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ బూరెలను ఎలా తయారు చేసుకున్నా వీడియోలోకి వెళ్ళి చూద్దామా. ఈ బూరెల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు తరిగిన బెల్లాన్ని తీసుకోవాలండి. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియంలో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. ఇలా బెల్లం కరిగిన తర్వాతకి తీసేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్లోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ తీసుకున్న తర్వాతకి ఇందులోకి మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఇట్లా ఉంటే కంప్లీట్గా పోతాయండి. ఇలా బెల్లం ఫిల్టర్ చేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకోవాలి. మనం బెల్లం వాటర్ అనేది వేడిగున్నప్పుడే వేసుకోవాలండి, అప్పుడే మనకు రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకొని పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇక్కడ బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకోవాలి. పల్స్ మూడ్లో పట్టుకోండి, మంచిగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వలోకి 1 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. మెజర్మెంట్లన్నీ ఇలానే ఫాలో అవ్వండి, అప్పుడే మనకి బూరెలు అనేది పర్ఫెక్ట్ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి ఇలాచి పౌడర్ వేసుకోండి, పావు టేబుల్ స్పూన్ వరకు. ఆ తర్వాతకి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలన్నమాట. వంట సోడా వేసుకుంటేనే మనకు బూరెలు అనేది పొంగుతూ వస్తాయండి. కొంచెం వేసుకుంటే ఏం పర్లేదన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి బెల్లం తీసుకున్నాను కదా, మీరు కావాలంటే అదే క్వాంటిటీ తోటి చక్కెర కూడా తీసుకోవచ్చండి. చక్కెర హెల్త్ వైజ్గా మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ బెల్లాన్ని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. దీని కన్సిస్టెన్సీ వచ్చేసి మనం దోశ పిండి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనం కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా గంట జారుతూ ఉండాలండి, ఇలానే ఉండాలన్నమాట. వీడియోలో చూస్తుంది కదా, ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్క పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాతకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా బూరెలాగా వేసుకోవాలి. ఈ బూరెలు వేసే టైంలో ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకు బూర అనేది పొంగుతూ వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాతకి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 2 నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకోవాలండి. వన్ సైడ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతకి మరోవైపు టర్న్ చేసుకుని మరోవైపు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని మరో గంట సాయంతో అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ మొత్తం తీసేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు అరిసెల పీట ఉంటే అరిసెల పీట మీద వేసుకునైనా ఆయిల్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న దాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని బూరెలు అయితే కావాలో అన్ని బూరెలు మొత్తం చేసుకోవాలన్నమాట. ఈ బూరెలు చేసే టైంలో మనం బూరెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలండి. బూరెలు వేసిన తర్వాతకి ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉండాలి. అంటే మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మరో 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకున్నారంటే బూరెలు అనేది చక్కగా పొంగుతూ ఉడికి వస్తాయండి. లోపల కానీ చక్కగా ఉడికిపోతుంది. ఇలా అన్నిటినీ చేసుకొని మరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ పిండి కొబ్బరి బూరెలు అనేది రెడీ అండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పాడయ్యే ఛాన్స్ ఉండదు. చాలా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
కొబ్బరి లడ్డూలు జనరల్గా చేసుకునే కొబ్బరి లడ్డూల కంటే ఈ లడ్డూలు అనేది చాలా రుచిగా ఉంటాయండి. ఈ రెసిపీలో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలుపుతున్నాను. సో అదేంటిదనేది వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. ఈ కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి అనేది కొంచెం లేతగా ఉండేది తీసుకోండి. లడ్డూలు అనేది చాలా రుచిగా ఉంటాయి. మెజర్మెంట్లో చెప్పాలంటే 1 కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఈ కొబ్బరి పైన ఉండే బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్తో కానీ తురుముకొని తీసుకోవచ్చు ఈ కొబ్బరి తురుము. ఇప్పుడు దీన్ని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు, అంటే 1 కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. ఈ షుగర్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ షుగర్ కూడా పల్స్ మోడ్లో పట్టుకోండి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా పౌడర్ అనేది వస్తుందన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ రెసిపీకి కడాయి కొంచెం అడుగు మందంగా ఉండే చూసుకోండి.
ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాతకి ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదండి, ఆ కొబ్బరి తురుము మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి స్టవ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ 2 నుండి 5 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీకి కొబ్బరి అనేది అడగంటకూడదండి. కొద్దిగా మాడిపోయినా కూడా లడ్డు టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది అన్నమాట. సో దగ్గర ఉంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కొబ్బరి తురుము అనేది ఫ్రై చేసుకోండి. మనకి కొబ్బరి తురుము అనేది లైట్గా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. అలా వస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలు ఒక పావు కప్పు వరకు తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు కూడా తీసుకోవచ్చండి. పల్చటి పాలు అయితే ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు పాలు వేసుకున్న తర్వాతకి కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పాలు అనేది ఈ కొబ్బరి తురుము మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకుని సాఫ్ట్గా అయిపోతుందండి. ఆ తర్వాతకి ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చక్కెర ఉంది కదండి, ఆ షుగర్ పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇక్కడ డైరెక్ట్ షుగర్ పౌడర్ తీసుకుంటే 1/3 కప్పు వరకు తీసుకోండి. లేదు అనుకుంటే చక్కెర తీసుకున్నట్టయితే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేయాలన్నమాట. షుగర్ వేసుకున్నట్టయితే షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయిపోయేంత వరకు ఈ రెసిపీ అనేది కంటిన్యూగా కలుపుకుంటూ ప్రిపేర్ చేయండి. ఇక్కడ మనం షుగర్ పౌడర్ వేసినప్పటికీ ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ 2 నుండి 3 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకి కొబ్బరి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఆ తర్వాతకి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేయాలండి. నేను చెప్పాను కదా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలుపుతున్నాను, అదే ఇదండి. ఈ శనగపిండి వేసి చేయడం వల్ల లడ్డు అనేది చాలా రుచిగా ఉంటుందండి. మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ఈ లడ్డూలు. సో సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాతకి కంటిన్యూగా కలుపుకుంటూ మరొక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. జస్ట్ మనకు శనగపిండిలోనే పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఈ శనగపిండి వేసిన తర్వాతకి మంచి అరోమా వస్తుంది. సో ఇప్పుడు 2 లేదా 3 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ రెసిపీ అనేది అడగంటకుండా చూసుకోండి. అడగంటిందంటే కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది టేస్ట్. సో ఇలా కలుపుకుంటూ మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఎప్పుడైతే రౌండ్గా ఉండలాగా తయారవుతుందో అప్పుడు ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అయిందనమాట. చూసారు కదా ఎలా అవుతున్నాయో రౌండ్గా. కొంచెం ఇంకా కావాలండి, అందుకనే మరొక 2 నిమిషాల పాటు నేను ఉంచి స్టవ్ పైన ఆ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని కానీ లేదా నూనెని కానీ అప్లై చేసుకోవాలండి. ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లడ్డూకు సరిపడా పిండి తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ లడ్డు అయితే. మనం చెప్పిన ప్రాసెస్లో చేయండి. లడ్డు అయితే సాఫ్ట్గా మృదువుగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. ఈ విధంగా అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ 10 నిమిషాల్లో ఈ రెసిపీ అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఇలా అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాతకి వీటిని మరొక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఆ తర్వాత దీనిపైన కొద్దిగా గార్నిష్ చేసుకుందామండి. ఈ గార్నిష్ కోసం కొద్దిగా కొబ్బరి పౌడర్ని తీసుకున్నాను. మీరు డ్రై కొబ్బరి పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి పౌడర్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా కొబ్బరి పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ తర్వాతకి లడ్డూని డిప్ చేసుకోవాలన్నమాట. ఇలా డిప్ చేసి చేయడం వల్ల మనకు సూపర్ మార్కెట్లో లడ్డూలు ఎలా ఉంటాయో సేమ్ అలానే అనిపిస్తాయండి. ఇలా డిప్ చేసుకొని అన్నిటిని ఆ తర్వాతకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు అనేది రెడీ అనమాట. ఈ ప్రాసెస్లో ఈ లడ్డు చేసి చూడండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంట్లో కొబ్బరి మిగిలినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి.
ఈరోజు ఈ వీడియోలో చుక్క నూనె నెయ్యి కానీ అవసరం లేకుండా, పాలు పంచదార వేయకుండా టేస్టీగా నోట్లో వెన్నెలాగా కరిగిపోయే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ రెసిపీకి మనం ఏ పిండి వాడాల్సిన అవసరం లేదు, పాలు వాడాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఫస్ట్ టైం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పైన బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే తీసుకోవచ్చు ఈ పచ్చి కొబ్బరిని. ఇలా తీసుకున్న కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మధ్యలో మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసానండి నేను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకొని ఒక స్ట్రైనర్లో కానీ లేదా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్లో కానీ వేసుకొని అందులో నుండి పాలు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండోసారి ఏం వేయట్లేదండి, ఫస్ట్ సారి మిక్సీ పట్టిన దాంతో పాలు తీస్తున్నాను. ఇన్కేస్ మీరు తక్కువ కొబ్బరి తీసుకున్నట్టయితే 2 సార్లు అనేది మిక్సీ పట్టుకోండి. ఒకసారి పాలు తీసిన తర్వాతకి మళ్ళీ అదే కొబ్బరి పొడిని వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు 3 కప్పుల వరకు కొబ్బరి పాలు అనేవి వచ్చాయండి. ఇప్పుడు ఈ పాలని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు అటుకులు తీసుకోవాలండి. ఇక్కడ నేను గట్టి అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే పేపర్ అటుకులు అయినా తీసుకోవచ్చండి. ఇలా 1 కప్పు తీసుకొని మిక్సీలోకి వేసుకోవాలి. ఆ తర్వాతకి పౌడర్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. 10 స్పూన్లు పట్టుకోండి. మనకు కొద్దిగా సన్న రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ కంటే కూడా కొద్దిగా సన్నగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పాలు ఉంది కదండి, కొబ్బరి పాల్లోకి ఈ రవ్వ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాతకి బాగా కలుపుకోండి. ఇక్కడ పిండి అనేది ఉండకట్టకుండా మంచిగా లిక్విడ్ ఫామ్ వచ్చేంత వరకు కలుపుకోండి. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలుపుకొని ఈ పాలని కొద్దిసేపు పక్క పెట్టుకోండి.
ఆ తర్వాతకి మనం ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక దలసరి కడాయి తీసుకోండి. ఆ కడాయిలోకి 2 కప్పుల వరకు తరిగిన బెల్లం వేసుకోవాలి. 1 కప్పు అటుకులకి 2 కప్పుల బెల్లము, 3 కప్పుల పాలు అనేది పడుతుందండి ఈ స్వీట్కి. ఇదైతే పక్కా మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు ఇందులోకి 1/3 కప్పు వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు మరగనివ్వండి. మనకు బెల్లం కరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం గరిటెతోటి ఒకసారి బెల్లాన్ని బాగా ప్రెస్ చేశారంటే మనకు తొందరగా బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట. ఇలా మనకి పాకమేం అవసరం లేదండి ఈ రెసిపీకి. జస్ట్ మనకి బెల్లం కరిగిపోయి ఒకసారి గంటెతో తీసుకుంటే కొద్దిగా చిక్కగా అనిపించాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలండి. ఫింగర్తో టచ్ చేసినప్పుడు మనకు కొంచెం జిగురు జిగురుగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి మంచి స్మెల్ కోసం కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాతకి ఈ పాకంలోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఆ కొబ్బరి పాల మిశ్రమం మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాతకి స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఒక 3 నిమిషాల తర్వాతకి స్టవ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మరొక 10 నిమిషాల సేపు మరిగించుకోండి. మనకి ఇప్పుడు ప్రాసెస్ అనేది స్వీట్ ముందు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎప్పుడైతే మనకు స్వీట్ దగ్గర పడుతూ ఉంటుందో అప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి కనీసం 10 నుండి 15 నిమిషాల టైం అన్న పడుతుందండి. ఈ రెసిపీ చేసినంతసేపు మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి అడుగంటిపోతుందన్నమాట. ఇలా కలుపుకుంటూ స్వీట్ అనేది ఎప్పుడైతే ఆయిల్ బయటికి రిలీజ్ చేస్తుందో ఆ టైంలో ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకు స్వీట్ పర్ఫెక్ట్గా అయిందా కాలేదని తెలవడానికి ఒక గరిటెలోకి కొద్దిగా తీసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు రౌండ్గా అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక ప్లేట్లోకి కానీ లేదా బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ ప్లేట్కు ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. మనకు ఆల్రెడీ మనకి రెసిపీలోనే ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవుతుందన్నమాట. చూసారు కదా, చుక్క నూనె కూడా వేయకుండా నెయ్యి కానీ వాడకుండా ఎంత చక్కగా స్వీట్ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్పాచులతో అయితే మనకి పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి ఒక 20 నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల స్వీట్ అనేది మంచి కలర్లో వస్తుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతకి ఒక ప్లేట్ పెట్టుకొని డిమోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. జస్ట్ 1-2 సార్లు మనం ట్యాప్ చేస్తే సరిపోతుందండి, మనకు ఈజీగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన స్వీట్ని మనకు నచ్చిన షేప్లో నచ్చినట్టు కట్ చేసుకోవాలండి. ఇక నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నాను.
ఇలా రెక్టాంగిల్లో కట్ చేసానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి వీటిని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ అండి. చూసారు కదా, పాలు, నూనె, నెయ్యి ఏమీ వాడాల్సిన అవసరం లేదు. కేవలం మన ఇంట్లో ఉండే కొబ్బరి, బెల్లం అటుకులతోటే కమ్మనైన స్వీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ స్వీట్ అయితే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంది. ఈసారి మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి.
ఈరోజు మన ఛానల్లో ఒక సూపర్ టేస్టీ హెల్తీ స్వీట్ని చూపించబోతున్నానండి, కొబ్బరి జున్ను. జస్ట్ 5 నిమిషాల్లో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. కేవలం మనకి ఇంట్లో దొరికే వస్తువులతోటే కమ్మగా చేసుకొని తినేయచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ కొబ్బరి జున్నును ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం పచ్చి కొబ్బరి తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ కొబ్బరి జున్నుకి కేవలం కొబ్బరి కొద్దిగా లేతగా ఉన్నది తీసుకోవాలండి. అప్పుడే మనకి ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇలా పై పార్ట్ తీసుకున్న తర్వాతకి కప్పుతోటి కొలిస్తే 1 కప్పు వరకు అయిందండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేయకుండానే వీలైనంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మీరు మిక్సీ పట్టుకోవచ్చండి. 1 కప్పు వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తటి పేస్ట్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని స్ట్రైనర్లో కానీ లేదా కాటన్ క్లాత్ ఉంటే కాటన్ క్లాత్లో కానీ వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్నవి నాకు ఒక కప్పు మీద పావు కప్పు వరకు పాలు అనేది వచ్చినాయండి. ఇప్పుడు ఈ పాలన్నిటిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పాలని మరొక బౌల్లోనే ఉంచేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, మనం మొక్కజొన్న పిండి అంటాం. సో మొక్కజొన్న పిండి వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఎక్కడ లంప్స్ అనేది లేకుండా లిక్విడ్ ఫామ్ వచ్చేంత వరకు కలిపేసుకోండి. కావాలంటే మీరు టేబుల్ స్పూన్లు ఉంటాయి కదండి, ఇంట్లో టీ స్పూన్లు ఉన్న టీ స్పూన్లతో కానీ 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది 1 కప్పు పాలకి చెప్తున్నానండి మెజర్మెంటు. సో ఇలా కలుపుకున్న తర్వాతకి ఈ పాలు మొత్తాన్ని మరొక బౌల్లోకి, అంటే మనం పాలు తీసుకున్నాం కదా, ఆ పాలలోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. అడుగు నుండి కలపండి, లేకపోతే ఉండకట్టిపోతుంది. సో తర్వాతకి దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. స్వీట్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. దగ్గర ఉండి కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. మనం స్టవ్ పైన పెట్టిన ఒక నిమిషం తర్వాతకి పిండి అనేది ఉండలు కట్టడం స్టార్ట్ అవుతుందండి. అప్పుడు కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. స్వీట్ అనేది దగ్గర పడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్వీట్ దగ్గర పడాలి. ఇలా దగ్గర పడిన తర్వాతకి ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి.
ఇన్ కేస్ మీరు షుగర్ నచ్చదు, ఈ ప్లేస్లో వేరే ఏదైనా వాడచ్చు అంటే బెల్లం కూడా తీసుకోవచ్చండి. బెల్లం తీసుకున్నా కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. పావు కప్పు షుగర్ బదులు పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో షుగర్ వేసుకున్న తర్వాతకి బాగా కలిపేసుకోండి. అడుగు అంటకుండా ఎక్కడ ఉండ అనేది లేకుండా మొత్తం కలుపుకోవాలండి. మనం ఇలా కలపడం వల్లనే స్వీట్ అనేది జెల్లీలాగా వస్తుందన్నమాట. సో కనీసం ఒక 3-4 నిమిషాలండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఈ విధంగానే మరొక 2 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఏమి యాడ్ చేయలేదు. ఇన్ కేస్ ఆ ఫ్లేవర్ కావాలనుకుంటే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మరలా కలిపేసుకోండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. ఎక్కడ ఉండ అనేది ఉండొద్దు. మనకి రిబ్బన్ ఎట్లా ఉంటుందో రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల స్వీటు చల్లారుతుంది. సో ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాతకి దీన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. గాజు బౌల్ అయినా పర్లేదు, లేకపోతే ఏదైనా నార్మల్ బౌల్లోకి వేసుకొని ఒకసారి ట్యాప్ చేయండి. అప్పుడు అంతా ఈక్వల్గా అవుతుంది. సో ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాతకి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు ఉంచుకోండి. ఇక్కడ నేనైతే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. చూపిస్తున్నాను 2 అవర్స్ తర్వాతకి. చూసారు కదా ఎంత చక్కగా స్వీట్ అనేది రెడీ అయిపోయిందో. జస్ట్ ఫింగర్తో అటు ఇటు అంటేనే ఈజీగా ఊడేస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాతకి కొద్దిగా గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ వీలైతే అండ్ కొద్దిగా మింట్ లీవ్ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ. కేవలం మనకి ఇంట్లో ఉండే 3 పదార్థాలతోటే ఈ స్వీట్ ప్రిపేర్ చేయొచ్చు. అది కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. జస్ట్ 5 నిమిషాల టైం ఉంటే చాలు, కమ్మగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఈ స్వీట్ ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో స్వీట్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కమెంట్స్లో షేర్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరితోటి స్పాంజీగా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఈ దోశకి మనం పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, పిండి రుబ్బాల్సిన పని లేదు అన్నమాట. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో మనకు బ్రేక్ఫాస్ట్ హెల్తీగా చేసుకోవాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట. చాలా సింపుల్ అండ్ క్విక్గా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో మరి చూద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. ఈ పచ్చి కొబ్బరి స్పాంజ్ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి పైన ఉండే బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ పార్ట్ను తీసేసుకొని ఆ తర్వాతకి కొబ్బరి తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాతకి దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను పుల్లగా ఉండే పెరుగుని 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగు అయితే ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునే టైంలో మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం నార్మల్ దోశ పిండికి అయితే ఎలా బ్యాటరీ వస్తుందో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి చిటికెడంత సాల్ట్ అండ్ చిటికెడంత వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. మనం ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి వంట సోడా వేసానండి. ఇన్ కేస్ మీకు టైం ఉంటే ఒక 2-3 అవర్స్ రెస్ట్ ఇచ్చే టైం ఉంటే మీరు వంట సోడా వేయాల్సిన అవసరం లేదనమాట. చూస్తున్నాను కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మనకి దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈలోపు మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఈ దోశలకి ఈ చట్నీ కాంబినేషన్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాతకి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు వేసుకోవాలండి. ఆ తర్వాతకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి ఒక 5-6 దాకా పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి ఒక 3 లేదా 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు అనేది కొంచెం పండుగ ఉండే టమాటాలు తీసుకోండి. చట్నీ అనేది చాలా టేస్టీగా అచ్చం మనకు బయట ఎలాంటి టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్లో వస్తుందన్నమాట. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాతకి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి చిటికెడంత పసుపు, ఒక 3 లేదా 4 వరకు వెల్లుల్లి వేసుకోవాలండి. ఓన్లీ వెల్లుల్లి వేసుకోండి, అల్లం అవసరం లేదనమాట. ఇలా వేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాతకి ఇందులోకి పుదీనా వేసుకోవాలండి. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా పుదీనా వేసుకున్న తర్వాతకి మరొక నిమిషం పాటు అండి, పుదీనా కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా పుదీనా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతకి దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాతకి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఆ తర్వాతకి పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాతకి ఇందులోకి 2 ఎండుమిరపకాయలని మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాతకి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి, లేకపోతే తాలింపు అనేది మాడిపోతుంది. ఆ తర్వాతకి ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త చిటపట్లాడిన తర్వాతకి కొద్దిగా చిటికడంతా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాతకి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, టమాటా చట్నీలోకి ఈ తాలింపు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్నారంటే మనకు ఇన్స్టాంట్గా టమాటా చట్నీ అనేది రెడీ అండి. ఇది దోశలోకి కాదండి, ఏ టిఫిన్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట ఈ చట్నీ కాంబినేషన్లో. ఇప్పుడు మనం దోశ బ్యాటరీ చూద్దామండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చాను. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకు నార్మల్ దోశకి ఎలాంటి బ్యాటరీ ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చిందనమాట. రవ్వ కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఒక ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాతకి టిష్యూ తోటి క్లీన్ చేసేసుకోండి. అప్పుడైతే మనకు దోశలు అనేది పేనానికి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఆ తర్వాతకి మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశకి ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, దోశ అనేది కొంచెం మందంగా ఉండాలన్నమాట. మనకు నార్మల్ దోశలకి వేసుకున్న విధంగా పలచగా వేసుకోవద్దు. సో ఒకవైపు కాలిన తర్వాతకి తీసేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నార్మల్ దోశలకైతే రెండు వైపులా కాలుస్తాం కదా, ఈ దోశకి వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. ఈ దోశ వేసే టైంకి పెనం అనేది చాలా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకి దోశలు అనేది స్పాంజిగా వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకొని చేశారంటే మనకి స్పాంజీ దోశలు అనేది రెడీ అండి. వీటి కాంబినేషన్లో చట్నీతో తీసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఏం లేనప్పుడు, పిండి గిట్ల లేనప్పుడు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పిల్లలు దోశలు అడిగితే ఈ విధంగా చేసి పెట్టండి, మస్తు టేస్టీగా ఉంటాయి. మన నార్మల్ దోశ కంటే ఈ కొబ్బరితోటి చేసిన దోశలు అనేది ఇంకా ఎక్స్ట్రా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అంటారండి పిల్లలైనా ఇంట్లో పెద్దవాళ్ళైనా. మరి ఒకసారి ఈ టేస్టీ దోశని మీరు కూడా ట్రై చేసి